వాళ్ళు డిఫరెంట్ స్టేజెస్లో ఏ ఏ స్టేజ్ నుండి ఏ స్టేజ్కి వచ్చారంటే మొత్తం వాల్యుయేషన్, ఎన్ని ఏటీఎమ్స్ వేయించగలిగాము, ఎన్ని ఏ గ్రేడ్స్ వేయించగలిగాము, పాలీగ్రాఫ్స్ ఎన్ని, ఇవన్నీ. మళ్ళీ సప్త సూత్రాలు ఉంటాయి మేడం. సప్త సూత్రాలు కూడా అంటే మన వెలుగు వాళ్ళ వీవోఏల బుక్ కీపింగ్ అని ఉంటుంది కదా మేడం, ఆ రిజిస్టర్స్లో కూడా ఈ సప్త సూత్రాలు రికార్డ్ చేసి ఉంటాయి.
దేశీవాళి రకం ప్రకృతి వ్యవసాయం గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఫస్ట్ మనం భూమిని తయారు చేసుకునేటప్పుడు నవధాన్యాలు చల్లుకొని మనం భూమిని తయారు చేసుకొని నలభై రోజుల తర్వాత దాన్ని దమ్ము తెప్పి తిప్పుకొని దాన్ని వరి నాటు వేసుకుంటే దానికి పోషకాలు అనేవి మొత్తం అందుతాయి. ఇప్పుడు నవారా వస్తుంది మేడం. అంటే మనకి రాజుల కాలంలో సైనికులకు ఆహారంగా పెట్టేవాళ్ళు రత్న సోడి. అంటే కండపుష్టి బలం కోసం బాగా ఉపయోగపడుతుంది. ఈ చిట్టి ముత్యాలు మేడం, ఈ చిట్టి ముత్యాలు బిర్యానీకి బాగా ఉపయోగపడుతుంది మేడం. ఇప్పుడు అంటే హైబ్రిడ్ సీడ్ కాకుండా దేశవాళ రకంలో చిట్టి ముత్యాలకి బిర్యానీకి బాగా ఉపయోగపడుతుంది.
నాలుగు నుండి అంటే అప్పుడు సిఎఫ్ఎంఎస్లో మహిళా సంఘాల ద్వారా మేము చేసేవాళ్ళము. అప్పుడు శ్రీవరితో మేము స్టార్ట్ చేసాము. తర్వాత రెండు వేల పదహారులో మనకి ఇక్కడ ప్రకాశం జిల్లాకు చీమకుర్తికి నన్ను సిఆర్పిగా జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి నేను ప్రకృతి వ్యవసాయ సిఆర్పిగా చేస్తున్నాను. స్టార్ట్ చేస్తాం సార్. అది పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు పడుతుంది మేడం. ఆ యాక్షన్ ప్లాన్లో C one, C two, C three, C four, C five అని.
ఈ ఏపీఎస్ఎస్ అనేది ఆంధ్రప్రదేశ్ పెస్ట్ సర్వేలెన్స్ సిస్టమ్ మేడం. అయితే ముందుగా ఇది మనకి సిఎల్ఎస్పిడిఎస్ఎస్ అనే నేమ్తో ఇంట్రడ్యూస్ చేశారు madam. Crop life system pest and disease surveillance system అని రీసెంట్గా మనకి జనవరిలో ఏపీఎస్ఎస్గా రీనేమ్ చేయడం జరిగింది. దీని మెయిన్ ఎయిమ్ వచ్చేసి మనకి ఫీల్డ్లో క్రాప్స్ అనే.
I congratulate her because ఎందుకంటే ఇంత passionately she is doing this work. చాలా చాలా సంతోషం. ఇప్పుడు మీరు అందరూ కూడా తెలుసు, మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఒక విషన్ డాక్యుమెంట్ పెట్టుకున్నాము. అదేవిధంగా దానికి ఒక పది సూత్రాలు ఉన్నాయి. సో దాంట్లో ఒకటి అగ్రిటెక్. సో దాంట్లో ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు న్యాచురల్ ఫార్మింగ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్ లో ఇప్పుడు చూస్తే దేశానికే ఆంధ్రప్రదేశ్ ఒక పయనియర్ స్టేట్ గా ఉంది. Not just for India, throughout the world.
వరల్డ్లోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాచురల్ ఫార్మింగ్ లో ఒక మంచి గుర్తింపు వచ్చి ఉంది. ఇప్పుడు మన విజయ్ కుమార్ సార్ని డిఫరెంట్ కంట్రీస్ నుంచి.
దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన మండల్ లెవెలు, అదేవిధంగా సబ్ డివిజన్ లెవెల్ స్థాయి అధికారులందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి, ముఖ్యంగా వ్యవసాయ అధికారులు, సహాయ వ్యవసాయ సంచాలకులు, అదేవిధంగా ఏపీఎంలు, సిఆర్పీలు, ఐసిఆర్పీలు, అదేవిధంగా కోఆర్డినేటర్సు వీళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. ఈ జిల్లాలో ఈ న్యాచురల్ ఫార్మింగ్ యొక్క ఫంక్షన్ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో అదర్ డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయం ఏ విధంగా ఉండాలనే దాని మీద మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ action plan, kharif and rabi action ప్లాన్లో ఈ మన డిఆర్డిఏ తరఫున ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా పంటలు ఏ విధంగా వేస్తున్నారు, ఎంతమంది వేస్తున్నారు, దీనికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా నుంచి కూడా డేటా తీసుకొని ఆ సంవత్సరానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. న్యాచురల్ ఫార్మింగ్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకుని రావాలా, ఎక్కువ మంది రైతుల్ని దీంట్లో తీసుకురావాల్సిన ఆవశ్యకత గురించి ముఖ్యంగా ఆ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఊర్లో ప్రతి గ్రామంలో కూడా ర్యాలీ నిర్వహించడం, అదేవిధంగా రైతుల దగ్గర నుంచి వాళ్ళ పంట సాగు యొక్క వివరాలు సేకరించడం, అదేవిధంగా గత సంవత్సరం ఎంతమంది సాగు చేశారు, ఈ సంవత్సరం మనం ఎంతమందిని టార్గెటెడ్గా చేసుకోబోతున్నాం, ఒకవేళ గత సంవత్సరం సాగు చేసి ఈ సంవత్సరం సాగు చేయలేకపోతే దానికి గల కారణాలు, ఇవన్నీ కూడా మనం విశ్లేషణ చేసుకొని ఈ kharif action plan, rabi action plan అనేది.
వ్యాలిడేషన్ చేస్తాం. దానిలో కూడా ఎస్హెచ్జి గ్రూపులు ఈ పంటలో ప్రతి రైతు ఉన్నారా లేదా అనేది డిపార్ట్మెంట్ ద్వారా చెక్ చేసుకుంటాము. వివోఎస్, విఏఎస్, విలేజ్ లెవెల్లో V O S, V A S, natural farming cadre అందరూ కలిసి విలేజ్ లెవెల్ నుండి యాక్షన్ ప్లాన్ తీసుకొస్తామండి. అది డిస్ట్రిక్ట్ వరకు వస్తుంది, డిస్ట్రిక్ట్ నుండి స్టేట్కి పంపిస్తాం. మన జిల్లాలో ప్రకృతి వ్యవసాయం రెండు వేల పదహారులో ప్రారంభమైంది. రెండు వేల పదహారులో ప్రారంభమైనప్పుడు మూడు వేల మంది రైతులతో యాభై గ్రామాల్లో స్టార్ట్ చేశామండి. అది ఈ సంవత్సరము నలభై ఎనిమిది వేల రైతులను కవర్ చేశాము. నూట ఎనభై ఏడు పంచాయతీల్లో వర్క్ చేస్తున్నాం.